వేదకాల అనంతర విద్యా విధానం గురించి సరైనవి. వేదకాల అనంతరం బ్రాహ్మణుల కాలంలోని విద్యా విధానాన్నే వేదకాల అనంతర విద్యా విధానం అని అంటారు. ఆప్షన్ ఏ, విద్య యొక్క లక్ష్యం నిజమైన జ్ఞానం తెలుసుకోవడం. యోగా ఒక ముఖ్య బోధనగా విధానంగా ఉండేది. గురువు గురువును త్రిమూర్తి స్వరూపం, గురుపత్నిని తల్లిగా భావించేవారు. విద్య యొక్క ముఖ్య ఉద్దేశం వ్యక్తి సర్వతోముఖాభివృద్ధి. ఆప్షన్ ఈ పైవన్నీ సరైనవే. ఇక్కడ చూస్తే విద్య యొక్క ముఖ్య లక్ష్యం నిజమైన జ్ఞానం తెలుసుకోవడం. అదే వేదకాలంలో అయితే వేదకాలంలో విద్య యొక్క ముఖ్య లక్ష్యం మోక్ష సాధన. మోక్ష సాధన వేదకాలంలో అయితే, ఇక్కడ నిజమైన జ్ఞానం తెలుసుకోవడం. ఇది కరెక్ట్ ఆన్సర్. యోగా ఒక ముఖ్య బోధనా విధానంగా ఉండేది. ఇది కూడా కరెక్ట్ ఆన్సర్. వేదకాల అనంతరంలో యోగా ఒక ముఖ్య బోధనా విధానంగా ఉండేది. గురువును త్రిమూర్తి స్వరూపంగా, గురుపత్నిని తల్లిగా భావించేవారు. ఇది కూడా కరెక్ట్ ఆన్సర్. అదే వేదకాలంలో గురువును దైవంతో సమానంగా భావించేవారు. దైవ సమానంగా భావించేవారు. దైవ సమానంగా భావించేవారు వేదకాలంలో. తల్లి బిడ్డల మధ్య సంబంధంలా ఉండేది వేదకాలంలో. ఇక్కడ త్రిమూర్తి స్వరూపంగా, గురుపత్ని తల్లిగా భావిస్తున్నారు. వేదకాలంలోనే వచ్చిన సామెతే ఆచార్య దేవోభవ, గురుదేవోభవ అనేవి నేటికి వస్తున్నాయి. అవి వేదకాలంలోనివే. వేదకాలంలో గురువును దైవ సమానంగా భావిస్తే వేదకాల అనంతరం త్రిమూర్తి స్వరూపంగా భావించారు. విద్య యొక్క ముఖ్య లక్ ఉద్దేశం, ఇక్కడ లక్ష్యం నిజమైన జ్ఞానం తెలుసుకోవడం అయితే విద్య యొక్క ముఖ్య ఉద్దేశం వ్యక్తి సర్వతోముఖాభివృద్ధి. ఇది కూడా కరెక్ట్ ఆన్సర్. పైవన్నీ సరైనవే. వేదకాల అనంతరం ఇక్కడ వేదకాల అనంతరం స్వీయ అభ్యసనం కూడా ప్రోత్సహించబడేది. ఈ కాలంలో స్వీయ అభ్యసనం ప్రోత్సహించబడింది. అలాగే మతపరమైన విద్య కూడా కొనసాగింది. మతపరమైన విద్య మతపరమైన విద్య కొనసాగింది. అలాగే భిక్షాటన మతపరమైన బాధ్యతగా స్వీకరించబడింది. భిక్షాటన భిక్షాటన అనేది మతపరమైన బాధ్యతగా ఒక బాధ్యతగా స్వీకరించబడింది.
భిక్షాటన ఎప్పుడు? వేదకాల అనంతర కాలంలో స్వీయ అభ్యసనం ప్రోత్సహించబడింది. స్త్రీ విద్య వేదకాలంలో స్త్రీ విద్య అంటే ప్రారంభంలో ఉండింది. వేదకాలంలో ప్రారంభంలో స్త్రీలకు కూడా ఉపనయనం జరిగేది. అది కొంతకాలం అంటే మనుస్మృతి మనుస్మృతి కాలానికి స్త్రీలకి మనుస్మృతి కాలానికి స్త్రీలకి విద్య అనేది నిషేధించబడింది. వేదకాలంలో నిషేధించబడింది. అదే వేదకాల అనంతర కాలంలో స్త్రీ విద్య అంటే ఎందుకు? ఇంటి అవసరాలకు ఇంటి అవసరాలకు మరియు వృత్తి విద్యకు వృత్తి విద్య కోసం స్త్రీలకు విద్య అనుమతించబడింది. అలాగే బాలికలకు ప్రత్యేక బాలికలకు ప్రత్యేక పాఠశాలలు పాఠశాలలు వాటినే ఏమంటున్నారంటే ఛత్రశాల ఛత్రశాల అనేవారు. బాలుల బాలికలకు ప్రత్యేక పాఠశాలలు ఉండేవి, అవి ఛత్రశాల అనేవారు. ఇక్కడ వేదకాలంలో వచ్చేసి స్త్రీలకు విద్య నిషేధించబడింది. ఎప్పటికీ? మనుస్మృతి కాలం నాటికి నిషేధించబడింది. ప్రారంభంలో ఎప్పుడో ఉనింది, ఇక్కడ నిషేధించబడితే ఇక్కడ స్త్రీలకు ఇంటి అవసరాల కోసం, వృత్తి విద్య కోసం కొంత నేర్పేవారు. అలాగే బాలికలకు ప్రత్యేక పాఠశాల ఉండేది, దాన్నే ఛత్రశాల అని అనేవారు. అలాగే వేదకాల అనంతర కాలంలో తక్షశిల తక్షశిల గొప్ప ఆయుర్వేద కేంద్రంగా గొప్ప ఆయుర్వేద ఆయుర్వేద వైద్య కేంద్రంగా ఉండేది. ఎప్పటికీ? వేదకాల అనంతర కాలంలో తక్షశిల అనేది గొప్ప ఆయుర్వేద కేంద్రంగా ఉండేది. ఇక్కడ శస్త్రచికిత్సలు కూడా నిర్వహించేవాడు. శస్త్రచికిత్సలు శస్త్రచికిత్సలు కూడా నిర్వహించేవాళ్ళు. బాలికల కోసం పాఠశాల ఛత్రశాల, వృత్తి విద్య మహిళలకు అవసరం, ఇంటికి అవసరమైన విద్య ఇంటికి అవసరమైన విద్య వృత్తి విద్య నేర్పేవారు. భిక్షాటన ఒక బాధ్యతగా ఉండేది. మతపరమైన విద్య కొనసాగింది. స్వీయ అభ్యసన కూడా జరిగింది. ఇవన్నీ కాబట్టి పైవన్నీ కరెక్ట్ ఆన్సర్.